టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు ఘనంగా జన్మదిన వేడుకలు. శ్రీ విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులతో కేక్ కట్ చేసిన చంద్రబాబు. అనంతపురం జిల్లా కనేకల్ మండలం కనేకల్ క్రాస్ శ్రీ విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులతో జన్మదిన వేడుకలు జరుపుకున్న తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి పిల్లలకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు కేక్ తినిపించిన చంద్రబాబు నాయుడు. ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు, సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అంబిక లక్ష్మీనారాయణ, మాజీ జెడ్పీ చైర్మన్ పూల నాగరాజు చంద్రబాబు నాయుడుకు జన్మదిన వేడుకలు తెలియజేశారు. అనంతరం కనేకల్ మండలం కనేకల్ క్రాస్ నుండి హెలికాప్టర్లో నెల్లూరు జిల్లా గూడూరు బయలుదేరిన నారా చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! బాబు గారి నాయకత్వం!
ఓకే, వైరు.
వైర్ తీసుకురా సార్, నీకు నూకు పని సైడ్ వైర్.